కాండం 20వ అధ్యాయం 24వ వచనాన్ని చదువుదాం.
మట్టి బలిపీఠమును నా కొరకు చేసి,
మట్టి బలిపీఠమును నా కొరకు చేసి దాని మీద నీ దహన బలులను, సమాధాన బలులను, నీ గొర్రెలను, నీ ఎద్దులను
నా కొరకు చేసి, దాని మీద నీ దహన బలులను, సమాధాన బలులను, నీ గొర్రెలను, నీ ఎద్దులను అర్పింపవలెను.
అర్పించవలెను.
నేను నా నామమున జ్ఞాపకార్థముగా
నేను నా నామమున జ్ఞాపకార్థముగా
ఉంచు ప్రతి స్థలములోను నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను.
ప్రతి స్థలములోను నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. ఈ మాటలు మనము ఈ 3 రోజుల నుంచి ధ్యానం చేస్తున్నాం. మీకు ఎంతవరకు అర్థమైందో నాకు తెలియదు, కానీ నాకు ఈ విషయం వాక్య లేఖనాలు చాలా చాలా వాక్య బోధిస్తుంటేనే భయం వేస్తూ ఉంది. నిజంగా నా దేవుడు మనలను ఇంతగా ప్రేమిస్తుంటే మనం ఏం చేస్తూ ఉన్నాం? దేవుని ప్రేమను మనము వర్ణించలేము. దేవుని ప్రేమను గుర్తించలేకపోతున్నాం. ప్రతి కుటుంబాన్ని నిందించి యేసు ప్రభుల వారు ఏమీ కోరుకోవటంలా, ఏమీ కోరటంలా. నువ్వు కేవలము యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క బిడ్డగా ఉంటే చాలు అనుకుంటున్నాడు. అందుకోసం తన ప్రజలు, తన బిడ్డలు ఎవరు కూడా ఇబ్బందుల్లో ఉండకుండా, కరువులో ఉండకుండా, క్షేమకరముగా, దీవెనకరముగా ప్రతి కుటుంబము ఆ దీవించబడాలని నా దేవుడు మన పట్ల ఒక గొప్ప ప్రణాళికను కలిగి ఉన్నాడు. ఆ ప్రణాళికలోనే ఆయన వాగ్దానం ఏమిటి? వాగ్దానంతో కూడిన సందేశము ఏమిటంటే, నేను నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించదను. ఎంత గొప్ప దేవుడండి! ఆయనే పని కట్టుకొని మన యొద్దకు వచ్చి మన కుటుంబాలకి కావలసిన సహాయాన్ని చేస్తాను అని చెప్పాడు దేవుడు. ఆ సహాయము పొందుకోవాలి నువ్వు, ఆ సహాయాన్ని తీసుకోవాలి నువ్వు. మనుషులు ఇచ్చే సహాయం తాత్కాలికం. ఒకవేళ సహాయము చేస్తే దెప్పేస్తారు, ఎత్తుపడుస్తారు. నా దేవుడు దెప్పేసి ఎత్తుపడిసే దేవుడు కాదు. శాశ్వతంగా నీ కొరకు సంపూర్ణమైనటువంటి ఆశీర్వాదాలతో నింపే దేవుడు యేసు క్రీస్తు ప్రభుల వారు. ఆటి ఆశీర్వాదం నువ్వు పొందుకోవటానికి ఏం చేయాలి? ఇంటికాడే ఉండాలా? పనికి వెళ్తూ ఉండాలా? దేవాలయంలో ఆరాధన జరుగుతూ ఉంటే మన ఇళ్ళల్లో కూర్చోవాలా?
ఏం చేయాలంటే ఆయన చెప్పాడు, నేను ఇచ్చే ఆశీర్వాదం నువ్వు పొందుకోవాలంటే ఏం చెయ్యాలో చెప్పాడు. ఏం చెయ్యాలి అంటే, ఒకటి, నన్ను ఆహ్వానించండి, నన్ను ఆహ్వానించండి. నీ ఇంటిలోకి, నీ ఒంటిలోకి, నీ హృదయములోకి నన్ను ఆహ్వానించాలను. నేను నీలోకి వస్తే, నన్ను ఆహ్వానిస్తే, నేను నీలో ఉంటే శాశ్వతమైన ప్రతి దీవెన, ప్రతి ఆశీర్వాదాన్ని పొందుకుంటారు. కానీ క్రైస్తవులు యేసు ప్రభుల వారిని ఇంటిలోకి, హృదయంలోకి ఆహ్వానించటం లేదు. ఎందుకంటే హృదయం అంతా పాపంతో నిండిపోయింది. హృదయంలో ఎక్కడ ఖాళీ లేదు. హృదయం అంతా లోకంతో, పాపంతో నింపేశాడు కనుక ఏ మనుష్యుడు యేసయ్యా నా ఇంటి రాయ్యో, దేవో నా ఇంట్లోకి రమ్మని యేసు ప్రభుల వారిని ఆహ్వానించేవారు ఎవరు కూడా లేరు. అందుకని యేసయ్య అన్నాడు, ఇప్పుడైనా సరే మీరు నన్ను ఆహ్వానిస్తే నా ఆశీర్వాదం నీకు. రెండోది, ఆశీర్వాదము నీకు కావాలంటే, ఈ ఆశీర్వాదాన్ని పొందుకోవాలంటే రెండో చెప్పుడైనా మీరు నా మీద ఆనుకోవాలి. ఎవరి మీద? యేసు ప్రభు మీద. ఏమనుకోవాలి? నీ మనసు ఆనుకోవాలి, నీ మనసు ఆనుకోవాలి, నీ హృదయం ఆనుకోవాలి, నీ తలంపు ఆనుకోవాలి, నీ శరీరం ఆనుకోవాలి. పూర్తిగా నువ్వు యేసు క్రీస్తు ప్రభు పైన ఆనుకుంటే గొప్ప ఆశీర్వాదం. యేసు క్రీస్తు ప్రభుల వారు ప్రేమించిన శిష్యులలో ఒక ప్రాముఖ్యమైన శిష్యుడు యోహాను భక్తుడు, పరిశుద్ధుడైన యోహాను. బైబిల్లో ఆయన గురించి ఏమి రాయబడిందంటే, యోహాను యేసు క్రీస్తు ప్రభు యొక్క రొమ్ము మీద ఆనుకొనెను అని రాయబడి ఉంది. అలా ఆనుకోవటం వల్ల ఏం జరిగిందయ్యో? యేసు క్రీస్తు ప్రభు మీద యోహాను భక్తుడు ఆనుకుంటే ఏం జరిగిందంటే, పరలోక మర్మాన్ని, పరలోక దర్శనాన్ని, పరలోకంలో ఏం జరుగుతుందో, పరలోకంలో ఏం జరుగుతుందో, ఏం జరగబోతుందో, భూలోకానికి ఏమి రాబోతుందో సకలమైనటువంటి దర్శన మర్మాన్ని చూసే అవకాశం, గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడు ఆయనకు ఇచ్చాడు.
ప్రియులారా, దేవుని పిల్లలారా, ఈ రాత్రి కాలంలో నువ్వు దేవుణ్ణి ఆనుకుంటే నా దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని బహుగా దీవించి మార్చజాలని ప్రతి ఆశీర్వాదంతో నిన్ను నింపుతాడని లేఖనాలు తెలియచేయబడింది. మూడోది, దేవుడిచ్చే ఆశీర్వాదము నీకు రావాలంటే నువ్వేం చేయాలంటే దేవుని ఎదుట, దేవుని ముందు నీలో ఉన్న ప్రతి పాపాన్ని విడిచిపెట్టాలి అని చెప్పాడు. మనకున్న సమస్య పాపం. కానీ మనం ఏం చేస్తున్నామంటే, నేను పాపం విడిచిపెట్టను, పాపాన్ని నేను విడిచిపెట్టను, దేవుడు ఎట్లా నన్ను దీవించడో చూస్తా అనుకుంటున్నాం. మరి బాగానే ఉందా కదా, మా కుటుంబం బాగానే ఉంది కదా, నేను నా భర్త నా పిల్లలు క్షేమంగా ఉన్నాం కదా, రెండు పూటలు భోంచేస్తున్నాం కదా, బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది కదా, మాకేంటంటే యేసు ప్రభు నమ్ముకోకపోయినా, పాపం మానుకోకపోయినా ఆశీర్వాదం మాతో ఉంది కదా అని మనిషి అంటాడు. యేసయ్య అంటాడు, అలా అనుకోకుండా నువ్వు మానుకోకుండా ఉంటే నేను ఇచ్చే ఆశీర్వాదము క్షణకాలమే. ఆశీర్వాదం రాదు నీకు, నీకున్న ఆశీర్వాదము స్థిరమైంది కాదు. అందుకని నీవు దేవుని ఆశీర్వాదాన్ని పొందుకోవాలంటే ఏం చెయ్యాలి అంటే, నీవు దేవుని ఎదుట నీలో ఉన్న ప్రతి పాపాన్ని విడిచిపెట్టాలి అని విషయాలు ధ్యానం చేశాం. నాలుగో చెప్పాడు, దేవుడు ఆశీర్వాదము నీకు రావాలంటే ఏం చెయ్యాలి అంటే, నా దేవుడైన యేసు క్రీస్తు ప్రభువుని నీ ఇంట చేర్చుకొనవలెను అని చెప్పాడు. ఆహ్వానం వేరు, చేర్చుకోవటం వేరు. ఆహ్వానం అంటే ఆయన వస్తే, ఆయన రాకుండా ఉన్నా, రాకుండా బయట ఎక్కడో ఉంటే అయ్యా రాయా రాయా వెలక్కమని పిలిచేదాన్ని ఆహ్వానం అంటాడు. ఇప్పుడు యేసయ్య అన్నాడు, నేను వచ్చేసానైనా యేసు ప్రభుల వారు నువ్వు పిలవకుండానే ఇంట్లోకి వచ్చేసి నేను నీ ఇంటికి రావాలనుకుంటాను, రమ్మంటావా అంటే, నేను నీ ఇంటికి రావాలి అనుకుంటున్నాను, లోనికి రమ్మంటావా అంటే లోనికి చేర్చుకోవాలి. యేసు ప్రభుల వారిని చేర్చుకోవాలి. చేర్చుకుంటే ఆశీర్వాదం, చేర్చుకుంటే రక్షణ, చేర్చుకుంటే దీవెన, చేర్చుకుంటే దేవుని కుమారుడు అనబడే అర్హత నీవు పొందుకుంటావు. జక్కయ్య ఇంటికి యేసు క్రీస్తు ప్రభుల వారు వచ్చాడు. జక్కయ్యతో మాట్లాడుతున్నాడు. జక్కయ్య చెట్టు మీద ఉన్నాడు, యేసు ప్రభు చెట్టు కింద ఉన్నాడు. ఆ చెట్టు ఇంటికి దూరంగా ఉంది. యేసైన మాట లూకా సువార్త 19:5 చదువుదాం. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులతో చూచి, జక్కయ్య త్వరగా దిగిరమ్ము, నేను ఈరోజు ఇంట్లో ఉండవలసి ఉంది, ఇంటికి వచ్చాను నేను, రమ్మంటావా రమ్మంటావా?
ఆ చోటికి వచ్చిన కన్నులెక్కలేని
జక్కయ్య, నేడు నేను నీ ఇంట్లో ఉండాలని ఇష్టపడుతున్నాను, నేను నీ ఇంటికి వచ్చేసాను, రమ్మంటావా అంటే జక్కయ్య అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను తన ఇంట చేర్చుకొనెను. హల్లెలూయా, హల్లెలూయా. సంతోషముతో తన ఇంట చేర్చుకొనెను. ఎవరిని? రక్షకుడు, విమోచకుడు, నా దేవుడు, సజీవుడు అనబడే యేసు క్రీస్తు ప్రభువుని, మన జీవితాలను మార్చే దేవుణ్ణి, కుటుంబాలను మార్చే దేవుణ్ణి, సర్వ సంపద ఇచ్చే దేవుణ్ణి యేసు ప్రభుల వారిని జక్కయ్య తన ఇంట చేర్చుకొనెను. చేర్చుకుంటే ఏం జరిగిందయ్యా అంటే అతని జీవితంలో మార్చజాలని ఆశీర్వాదం, నీ ఇంటికి రక్షణ వచ్చింది. ఇతడు కూడా అబ్రహాము కుమారుడే. అంటే నీ పేరు నిన్ను వంశవాళ్ళకి చేర్చేశాడు దేవుడు. గొప్ప ఆధిక్యత, గొప్ప ఆశీర్వాదము, నీ ఇంటికి రక్షణ వచ్చిందయ్యో. యేసు ప్రభుని చేర్చుకుంటే వచ్చిన ఆశీర్వాదం ఏంటి? యేసు ప్రభుని చేర్చుకుంటే వచ్చిన ఆశీర్వాదం ఏంటంటే ఒకటంటే ఏంటంటే రక్షణ భాగ్యము ఆ ఇంటికి వచ్చింది. రెండోది, అతను దేవుని చేత గుర్తింపు, ఇతడు అబ్రహాము కుమారుడే. క్రైస్తవుడా, నిన్ను యేసయ్య గుర్తించాడు? ఇతడు క్రైస్తవుడే, విశ్వాసే, అబ్రహాము కుమారుడే, దేవుని కుమారుడే అని యేసయ్య నిన్ను మెచ్చుకున్నాడా, గుర్తించాడా? అలా జరగాలంటే యేసు క్రీస్తు ప్రభుల వారిని నీవు నీ ఇంట చేర్చుకుంటే అట్టి ఆశీర్వాదము నీకు వచ్చింది. అట్టి ఆశీర్వాదము నీ రావాలంటే యేసు క్రీస్తు ప్రభుల వారిని నీవు నీ ఇంట చేర్చుకున్నప్పుడు నీ జీవితంలోకి ఇక చాలా ఆశీర్వాదం చాలా చాలా ఉంది, సమయం లేదు కాబట్టి. ఎందుకంటే యేసు ప్రభువుని ఇంట చేర్చుకోవాలి. ఒకటేమో ఆహ్వానించాలి, రెండేమో ఆనుకోవాలి, మూడేమో మానుకోవాలి, నాలుగేమో చేర్చుకోవాలి. అప్పుడు నీవు నేను లేక దేవుడు నీవు ఒకే చోట ఉంటే నీ జీవితంలోకి ఎన్నటికీ చెరగపోని, కరువు రాని, లోటు లేని ఆశీర్వాదంతో ఎప్పుడూ దేవుని చేత గుర్తింపు పొందే వ్యక్తిగా ఉంటావు అని నేర్చుకున్నాం. రెండోది, యేసు ప్రభులు వారు చెప్పాడు, నేను నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించదను. ఎందుకయ్యో వచ్చావంటే ఆయన చెప్పాడు, రెండో భాగం చెప్పాడంటే, నేను నిన్ను విడిపించటానికి నీ యొద్దకు వచ్చాను, నేను విడిపిస్తాను. ఎందుకయ్యో నేను బంధించబడ్డానా అంటే యేసు అన్నాడు, మనుషులందరూ బంధకాల్లో బందీలుగా బంధించబడ్డారు. ఎక్కడో అంటే యేసు అన్నాడు, కొందరు సాతాను చేత బంధించబడ్డారు, కొందరు పాపము చేత బంధించబడ్డారు, కొందరు లోక సంప్రదాయాల్లో బంధించబడ్డారు. అన్ని చోట్ల బందీలుగా ఉన్నారు కనుకనే నా దేవుణ్ణి పరిపూర్ణంగా సంపూర్ణంగా యేసు క్రీస్తు ప్రభుకి రావలసిన మహిమ ప్రభావాలు ఘనతలు రావటం లేదు. సంపూర్ణంగా యేసు క్రీస్తు ప్రభుని ఆరాధన చేయలేకపోతున్న కారణం ఏంటంటే, ఈ నాలుగు స్థలాల్లో మనిషి బందీలుగా ఉండి బంధించబడ్డ కారణం చేత స్వేచ్ఛగా స్వాతంత్ర్యంగా యేసు ప్రభుల వారిని ఘనపరచలేకపోతున్నాడు. అందుకేసేనాడు, నేను నీ యొద్దకు వచ్చాను. ఎందుకంటే బందీలుగా పాపములో బంధించిన నిన్ను విడిపించటానికి. బందీలుగా ఉండవు నీవు, సాతానులో బంధించబడ్డ నిన్ను సాతాను హస్తాల్లో సాతాను సంఖ్యలలో నుంచి విడిపించడానికి నేను దిగి వచ్చాను. పాపం లోకములో బందీగా ఉండి లోక ఆచారాల్లో సంప్రదాయాల్లో బందీగా ఉన్న నిన్ను విడిపించడానికి నేను దిగి వచ్చాను. క్రైస్తవుడా, నిజంగా రాత్రి కాలంలో నిన్ను కోసం నా దేవుడు ఒక ప్రణాళిక వేసుకున్నాడు. నిన్ను విడిపించాలని కోరిక, నిన్ను విడిపించాలి యేసయ్య కోరిక, విడుదల చేయాలి, నిన్ను విడిపించాలి. సంబంధి ఈ లోకములో నుంచి, పాపములో నుంచి, చీకటిలో నుంచి విడిపించి స్వతంత్రుడుగా స్వేచ్ఛగా యేసు క్రీస్తు ప్రభుల వారికి నిజమైన కుమారులుగా కుమార్తెలుగా. లోకమంతా ఆచారం, లోకమంతా ఆచారం. ఎవరు పరిపూర్ణంగా యేసు క్రీస్తు ప్రభు యొక్క వాక్యానుసారంగా జీవించే క్రైస్తవులే లేరు. వాక్యానుసారముగా జీవించే విశ్వాసులు లేరు. ఏమైనంటే ఆచారం, నామకార్థం, అలవాటు క్రైస్తవులు, పైకి మాత్రం భక్తి కలిగి ఉండి యేసు లేకుండా జీవించే క్రైస్తవులు.
అందుకని అలాంటి వారిని విడిపించడానికి యేసు క్రీస్తు ప్రభుల వారు నీ యొద్దకు దిగి వచ్చాను. మూడవది, నేను నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించదు. ఎందుకు వచ్చావంటే మూడవది, నేను అగ్ని రూపముగా నీ యొద్దకు వచ్చాను. నేను అగ్ని రూపముగా నీ యొద్దకు దిగి వస్తున్నా. నేను ఇందాకేమో ఆశీర్వాదం కోసం, తర్వాత ఏమో విడిపించడం కోసం, ఇప్పుడేమో అగ్ని వేటాకి అగ్ని రూపముగా నేను దిగి వచ్చాను. అదేంటయ్యా, ఇందాకేమో దీవిస్తాను అని చెప్పావు కదా, ఇప్పుడేమో విడిపిస్తాను చెప్పావు కదా, అగ్ని రూపంగా వస్తానంటావు ఏంటయ్యో? అగ్ని అంటే భయం కదా. అగ్ని ఏం చేస్తాయంటే, అగ్ని రూపముగా దిగి వచ్చిన దేవుడు అగ్ని ఏం చేస్తాయంటే, ఒకటి అగ్ని నీకు వెలుగునిచ్చును, రెండు అగ్ని నీకు త్రోవ చూపును, మూడు అగ్ని నీకు ప్రకాశమును కలుగు చేయును, నాలుగు అగ్ని నిన్ను దహించును. ఎందుకయ్యా అంటే ఎవరైతే యేసయ్య లేకుండా, వాక్యం లేకుండా, ప్రార్థన లేకుండా, భక్తి లేకుండా, నామకార్థంగా ఎన్ని దీవెనలు ఇచ్చినా, ఎన్ని దీవెనలు మేలులు నీకు చేసిన మనస్సాక్షి లేకుండా దీవెనలు పొందుకుంటూ వయసంతైపోతున్నా కానీ మనుషులు పరిపూర్ణంగా మార్పు చెందకుండా ఉంటే యేసు అన్నాడు, నేను రోషము కలిగిన వాడను, దహించు అగ్ని నేను రోషం కలిగిన వాడు. ఎందుకయ్యా నీకు అంత రోషం? ఎందుకయ్యా నీవు దేవుడు కదా, నువ్వు అంత రోషం ఏంటయ్యా నీకు అంత రోషం దేనికంటే, నేను నీకోసం దిగి వచ్చాను, నిన్ను దీవించాను, నీకోసం దిగొచ్చాను, నిన్ను విడిపించాను, నీకోసం దిగొచ్చాను, నీకు మేలులు మేలులతో మేలులు, విస్తారమైన మేలులు నేను నీకు ఇచ్చాను. అయ్యా అనుభవిస్తూ అనుభవిస్తూ నా సొమ్ము అంతా తింటూ, నా సొమ్ము అంతా తింటూ నీకు మార్పే లేకుండా ఉంటే నిన్ను నేను అగ్ని జ్వాలతో దహించేబోతున్నా. రెండవ థెస్సలొనీక పత్రిక 1వ అధ్యాయం 6 నుంచి 8 దాకా. రెండవ థెస్సలొనీక పత్రిక 1వ అధ్యాయం 6 నుంచి 8 దాకా చదువుదాం.
ప్రభువైన యేసు తన ప్రభావమును ప్రభువైన యేసు
ప్రభువైన యేసు తన ప్రభావమును కనుపరచుచు, ప్రభువైన యేసు క్రీస్తు ప్రభుల వారు తన ప్రభావమును కనపరచుచు అమ్మా, దూతలతో కూడా పరలోకములో నుండి అగ్ని జ్వాలతో ప్రత్యక్షమాయను. ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభుల వారు పరలోకములో నుంచి భూలోకములోకి దిగివచ్చను. ఎలా అంటే దూతలతో సమూహంతో ఆయన భూలోకంలో అగ్ని జ్వాలతో దిగివచ్చను, అగ్నితో దిగివచ్చను. ఎందుకయ్యో అగ్ని జ్వాలగా మారిపోయావయ్యో? ఎందుకు అగ్ని జ్వాలగా మారిపోయావా అంటే యేసయ్య అన్నాడు, భూలోకములో ఎవరైతే నేను ఇచ్చే దీవెనలు మేలులు పొందుకొని ఆయుష్ కలిగుండి ఆరోగ్యం కలిగుండి నా చేత దీవించబడుతూ కూడా నన్ను ఎరగకుండా నేను లేకుండా జీవిస్తూ ఉంటే అట్టి వారందరికీ దహించేస్తాను నేను. ఆ కింద వాక్యం చదువమ్మా.
దేవుని ఎరుగని వారికి
దేవుని ఎరగని వారికి
మన ప్రభువైన యేసు సువార్తకు లోబడి
ఎవరికంటే ఎవరు కాలుతాడైనా? యేసు ప్రభుల వారు ఎవరు కాల్చేస్తాడంట?
దేవుని ఎరుగని వారి.
ఇది అర్థం వల్ల మీకు ఈ విషయం. ఆయనేమో దీవిస్తాడు చెప్పాడు మొదట, ముందేమో దీవెనలు ఇచ్చేసాడు, రెండేమో విడిపించేశాడు. ఇప్పుడు ఏమంటాడు? అంత రోషం వచ్చేదానికి ఎందుకు రోషం? ఎందుకు రోషం అంటే ఎన్నిసార్లు గద్దించిన మాటలు లేదు, ఎన్ని ఇచ్చిన మాటలు లేదు, నువ్వు భయమే లేదు నీకు, దేవుని భయం లేదు నీకు, వాక్య భయం లేదు నీకు, యేసయ్య పవర్ అర్థం కావట్లా. యేసయ్య అన్నాడు, నేను రోషం కలిగిన వాడను, నా పౌరుషం ఉంది, రోషం ఉంది. ఎందుకు రోషం? పాపాన్ని చూడలేను నేను, నేనంటే భయం లేకుండా, వాక్యం అంటే భయం లేకుండా, వాక్యానికి లోబడకుండా, విధేయత లేకుండా నన్ను ఎరగని వారి మీదకు నేను అగ్ని పంపించి అగ్ని గంధకాల్లో వారందరినీ కాల్చేస్తాను నేను. ఎవరినయ్యా కాల్చేది? దేవుని ఎరగని వారిని. క్రైస్తవుడు 2024వ సంవత్సరం జూన్ నెల చివరికి వచ్చావు. ఇంకా నీవు యేసు ప్రభు ఎవరు ఎరగకుండా ఉంటే, యేసు లేకుండా ఉంటే, యేసు ప్రభు ఎరగకుండా ఉంటే నీ మీదకి అగ్ని వచ్చిందట. ఇప్పుడు ఏం చేయాలంటే ఆ అగ్ని దిగి రాకముందే యేసయ్యని ఎరిగిన వారుగా ఉండి. యేసయ్యని ఎరిగి ఉంటే ఈ ఖాళీగా ఎందుకుంది? ఇక్కడ ఖాళీ ఉంది కదా, ఇక్కడ ఉందా? ఎందుకుంది?
మనం ఏమనుకుంటున్నామంటే, మాకు తెలుసా ఏసయ్యా, ఏసయ్యా ఆడికి వెళ్తే నేను ఏసయ్యా గుళ్ళకి వెళ్ళాలంటావా? ఇంటికాడ ఉండి తెలియదా దేశం అదే మా ఏసయ్యేగా, మా ఏసయ్యే కదా, గుళ్ళోకి వెళ్ళాలేంటి, ఇలాకాడ ఉంటాం మేము, పనుల్లో ఉంటాం మేము అనుకుంటున్నాడు మనుషుడు. ఏసయ్య అన్నాడు, నన్ను ఎరగటం అంటే ఏసయ్య ఎక్కడుంటే అక్కడే నువ్వు ఉండాలి. ఏసయ్య ఎక్కడ ఉంటే అక్కడే నీవు ఉండాలి. ఏసయ్య ఉండు స్థలములో నీవు ఉండి దేవుని సన్నిధికి వచ్చి భయముతోటి యేసు క్రీస్తు ప్రభువుని సేవించాలి. రెండోది, సువార్తకు లోబడిన వారికి, ఎవరైతే సువార్త వింటా కూడా,
సువార్తకు లోబడని వారికి.
ఇప్పుడు ఈ 3 రోజులు విన్నాం మనం, విన్నారా? మరి ఈ విన్న వాక్యంలో ఏం చెప్పింది మీకు? దీవెన వచ్చింది, విడుదల వచ్చింది, భయం కూడా పుట్టించాడు దేవుడు. ఈ విన్నాక నువ్వు మారకపోతే, విన్నాక కూడా మారలేదంటే, విన్నాక కూడా భయం లేదంటే, సువార్త వింటూ కూడా మారు మనసు లేదంటే, సువార్త వింటూ కూడా నీ మనసే మారలేదంటే, అని అన్నంటే దేవుని ఎరగని వారి మీదకి సువార్తకు లోబడని వారి మీదకి అగ్ని జ్వాలతో నేను ప్రతి దండన చేసి వారిని దహించేస్తా, దహించేస్తా. చూస్తున్నా, చాలా కాలం నుంచి చూచి చూచి ఓర్చుకుంటూనే ఉన్నా, ఇక ఓర్చుకోలేకపోతున్నా, ఇక సహించలేకపోతున్నా, తట్టుకోలేకపోతున్నా. కాబట్టి ఎవరైతే యేసు క్రీస్తు ప్రభువుని ఎరగర్రో, సువార్తకు వినరో, దేవుని భయపడరో, వారి మీదకి దేవుని అగ్ని జ్వాలలు దిగివచ్చి వారిని దహించను. అనుకోవచ్చా? ఎట్లాడే వాళ్ళు చాలా చూసారయ్యా మేము. అది మనిషి స్వభావం. మానవుడి స్వభావం ఏంటంటే లోబడటల్లా, లోబట్టలేదు. ఇక్కడ సువార్తకు లోబడాలి నువ్వు, వాక్యాన్ని లోబడాలి నువ్వు. లోబడకపోతే శ్రమ. అగ్ని జ్వాలతో యేసయ్య దిగొచ్చి నిన్ను దహించక ముందే, దహించక ముందే, అగ్నిలో కాల్చక ముందే, నీ ఇంటి మీదకి అగ్ని దిగి రాకముందే, నీ గ్రామంలోకి అగ్ని రాకముందే సువార్తకు లోబడు, వాక్యాన్ని భయపడు, దేవుని తెలుసుకో, దేవునితో ఉండు, నువ్వు నీ కుటుంబము క్షేమకరంగా ఉండునుగాక. టైం అయిపోయింది. ప్రార్థన. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఎంత ఖాళీ, జనమంతా ఇళ్ళలో ఉండరన్నమాట. ఎంత మంచి వాళ్ళు పనుళ్ళు ఉండనే.
అందరూ మోకరించండి. ఒక్క నిమిషం ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. అందరూ మోకరించండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ప్రార్థన చేసుకుందాం. మోకరించండి, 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 మోకరించండి. ప్రార్థన చేసుకోండి, ప్రార్థన చేసుకోండి, ప్రార్థన చేసుకోండి. అందరూ మోకరించండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకోండి, ప్రార్థన చేసుకోండి. యేసయ్యా, ఈ 3 రోజుల నుంచి నీ లేఖనాలు విన్నాం మేము, నీ మాటలు విన్నాం మేము. విన్నట్టు మేమయ్యా ఇప్పుడైనా భయపడి లోబడి నీలో జీవించే భాగ్యము దయచే ప్రభువా అని ప్రార్థన చేసుకోండి. మా ఘనుడవైన తండ్రి, నీ పాదములకు వందనాలు. పరిశుద్ధుడవైన దేవా, ఈ 3 పగళ్ళు 3 రాత్రులయ్యా నీ మాటలు మేము వెదజల్లాడు తండ్రి, బోధించారు ప్రభువా. ఈ మాటలు నీ బిడ్డలు హృదయాల్లో భద్రపరుచుకొని జీవించే భాగ్యాన్ని దయచేయండి. ఈ రాత్రి కాలంలో ఈ స్థలంలో మోకరించిన ప్రతి బిడ్డ, చిన్నవారు, పెద్దవారు, యవనస్తులు, స్త్రీలు, పురుషులు చాలామంది ఈ స్థలంలో ఉన్నారు తండ్రి. ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి, ఆత్మనియమంతో నింపండి. నూతన నెలలోకి, క్రొత్త మాసంలోకి ఆత్మాభిషేకం తంపి ఆత్మనియమంతో నడిపించమని ప్రార్థన చేస్తున్నాను దేవా. మీకే స్తోత్రాలు. నా సంఘాన్ని మీరు దీవించండి, నా సంఘాన్ని కాపాడండి, నా సంఘంలో ప్రభా ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి అయ్యా, ఆశీర్వదించండి. చాలామంది బిడ్డలు గృహాల్లోనే ఉన్నారు, రాలేకపోయారు, వారిని కూడా దీవించండి. మరొక అవకాశం ఇవ్వండి. మరొకసారి అందరూ కుటుంబాల కుటుంబాలుగా నీ మందిరంలోకి కనబడే భాగ్యము దయచేయండి. ఈ రాత్రి కాలంలో ఈ స్థలంలో ఉన్న ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించండి. రేపు ఆదివారము పరిశుద్ధ ఆదివారం అయ్యా, క్రమముగా మర్యాదగా జరుగులాగున సహాయం చేసి దీవించమని యేసు వారి పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరూ లేచి నిలబడదామండి. అందరూ లేచి నిలబడదాం. ఎందుకో నన్నింతగా అందుకు హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా. నా పాపము బాపి నరరూపివైనావు. నా శాపము మాప నలిగి వ్రేలాడితివి. నాకు చాలిన దేవుడవు నీవే. నా స్థానములో నీవే. నాకు చాలిన హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా. తండ్రి దేవుని ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు. కూర్చి భోంచేయండి.